నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతిశ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. అతిశ్రేష్టమైన జ్ఞానము దేనికి సంబంధించి? యేసుక్రీస్తును గూర్చిన అతిశ్రేష్టమైన జ్ఞానం. యేసుక్రీస్తు ఇచ్చేటువంటి ఈ లోకానుసారమైన జ్ఞానం కొరకు మనం ప్రాకులాడతాం. ఎగ్జామ్స్లో జ్ఞానం ఇవ్వు ప్రభువా, ఇంకో దగ్గర జ్ఞానం ఇవ్వు ప్రభువా. కానీ యేసుక్రీస్తును గూర్చినటువంటి జ్ఞానము అతి శ్రేష్టమైన జ్ఞానము. అది సంపాదించుకోవడానికి పౌలు ప్రయాసపడుతున్నాడు అనేటువంటి విషయాన్ని చూస్తాం. ఇక ఆయన ఎరుగు నిమిత్తం 10వ వచనం చూడండి, ఏ విధము చేతనను మృతులో నుండి నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణములో సమాన భావము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తం, ఆయన శ్రమలలో పాలివాడుగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము ఇవన్నీ కూడా నేను చేస్తున్నా. 12వ వచనం చూడండి, ఇదివరకే నేను గెలిచి తినే, నేను ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితే అని అయినను నేను అనుకొనుటలేదు. నేను ఇంకా పెర్ఫెక్షన్లోకి రాలేదు, నేను ఇంకా ఇది చేయలేదు. నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడుతున్నో దానిని పట్టుకున్న వాళ్ళని పరిగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపరచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచు. కాబట్టి నేను ఇంకా అంతా నేర్చుకోలేదు యేసుక్రీస్తు కోసం, ఇంకా ప్రయాసపడాలి, ఇంకా స్టడీ చేయాలి, ఇంకా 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 అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. పౌలు గారు కాబట్టి ఆయన అది ఆయన పర్సనల్ ఇది అని మనం అనుకోవడానికి లేదు. ఏమంటున్నాడు 15వ వచనం, కాబట్టి మనలో సంపూర్ణులమైన వారు అందరమును ఈ తాత్పర్యమునే కలిగి. ఎవరైతే నేను పరిపూర్ణుని, నాకన్నీ తెలుసు దేవుని గురించి అనుకుంటున్నారో వారందరూ కూడా ఇట్లాంటి మైండ్ కలిగి ఉండాలి. ఏది? ఇంకా తెలుసుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి.